ఈనాటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి విశిష్ట అతిథులు.
పార్టీలు ఏ విధమైన మేనిఫెస్టోలో బీసీలకు పెట్టారో అది తూచా తప్పకుండా చేసే విధంగా ఇప్పుడు అన్ని కులాల విధంగా డివైడ్ చేసే పరిస్థితికి రాజకీయ ప్రాంతీయ పార్టీలు వచ్చాయి. దానికి ఉందని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. తదుపరిగా బీసీ నాయకులు, జాతీయ బీసీ.
పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్ట సభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని ప్రొద్దుటూరులో జరిగిన బీసీ మహాసభలో ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు దేశంలో ఏ ప్రధానమంత్రి చేయని విధంగా చరిత్రాత్మకంగా బీసీ కులగణన చేపట్టి చరిత్రలో నిలిచిపోయారు. డెబ్బై ఆరేళ్ళు బీసీలందరూ, దేశంలోని బీసీలందరూ కులగణన చేయాలని కోరుతుంటే గతంలో ఏ ప్రధాని, ఏ పార్టీ, ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. కానీ మోడీ గారు ఎవరు ఊహించని విధంగా, ఎవరు చేయని ధైర్య సాహసాలతోటి ఆయన కులగణన చేపట్టి చరిత్రలో నిలిచిపోయాడు. ఈ కులగణన ద్వారా బీసీలకు అన్ని రంగాలలో వాటా లభిస్తుంది. ఇప్పుడు చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయి, బడ్జెట్లో వాటా వస్తుంది, బీసీ రిజర్వేషన్లలో ఏబిసిడి గ్రూపులు అవుతాయి, పంచాయతీరాజ్ రిజర్వేషన్లు జనాభా ప్రకారం పెరుగుతాయి. మళ్ళీ అందులో కూడా గ్రూపులుగా ఏ నియోజకవర్గం, ఏ ఎంపీటీసీ, జెడ్పీటీసీ రిజర్వ్ చేయాలనో డిసైడ్ అవుతుంది. అన్ని రంగాల్లో, విద్యా ఉద్యోగ రంగాల్లో అన్ని కులాలకు వారి వారి జనాభా ప్రకారం వాటా లభిస్తుంది. అంతేకాకుండా దేశంలోని ప్రతి బీసీ కుటుంబాన్ని డెవలప్ చేయాలని చెప్పి ప్రధానమంత్రి ఆలోచిస్తున్నాడు. ఆ దిశగానే, ఆ ఆలోచనలో భాగంగానే కులగణన చేపట్టిండు. ఈ కులగణన జరిగిన తర్వాత బీసీల శకం ప్రారంభమవుతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఈ మహాసభ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతుంది.
కులగణన కార్యక్రమం మిస్టర్ ఎట్లా నడవబోతుంది? ఎంత టైం బౌండ్ ప్రోగ్రామ్ ఉంది?
అది రొటీన్గా జరిగేదే. ప్రతిసారి కులగణన ఎట్లా జరుగుతుందో ఇది కూడా అట్టే జరుగుతుంది, అంతే టైం తీసుకుంటుంది.